రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు రాష్ట్ర విప్పు వేములవాడ MLA గారికి ఆదిశీనన్న గారికి మున్సిపల్ కార్మికుల ఒక సమస్యల మీద లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో ధర్నాలు చేసి రాష్ట్రరోకాలు చేసి కలెక్టర్ గారికి అదేవిధంగా ఎమ్మెల్యేలకు కూడా లెటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. 11 PRC ప్రకారం ఆగిపోయినటువంటి వేతనం 6 నెలల వేతనం ఆగిపోయిందని కూడా గతంలో ఎన్నో లెటర్లు ఇవ్వడం జరిగింది. కానీ ఒక 2 నెలల వేతనం వేసి కడమై వాళ్ళ ఒక కార్మికులై మురికిలో మునిగి మురికిలో తేలుతున్నటువంటి పారిశుద్ధ కార్మికుల ఒక శ్రమ మీద వాళ్ళ ఒక జీతాలు ఇవ్వకుండా ఆపినటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా ప్రధానంగా మేము కోరేది ఒకటే, ఈ ప్రభుత్వాన్ని ఇలా వాళ్ళను ఒక మున్సిపాలిటీ కార్మికులను, గ్రామ పంచాయతీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం 26,000 వేతనం కూడా చెల్లించాలని, వారి ఒక ఆరోగ్యరీత్యా హెల్త్ కార్డులు ఇవ్వాలని, ప్రమాద విధులలో ప్రమాదం జరిగితే ప్రమాద బీమా సౌకర్యం కూడా 10 లక్షల రూపాయలు ఇవ్వాలనేది కూడా ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది. వెంటనే వాళ్ళకు ఆరోగ్యరీత్యా అయితే ఇలా చూసుకుంటే మురికిలో రోజు డస్ట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఎలాంటి హెల్త్ కార్డులు లేవు. హెల్త్ కార్డులు ప్రధానంగా ఏర్పాటు చేయాలి. వాళ్ళ ఒక పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలి. చాలా వరకు కొంతమంది చేసిన వాళ్ళు పెద్ద మనుషులు కూడా వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందియాలని ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా కోరుతా ఉంది.